Vemulawada అర్బన్ మండల భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు బుర్ర శేఖర్ గౌడ్ ఆధ్వర్యంలో మండల పార్టీ కార్యాలయంలో కార్యశాల నిర్వహించారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ సెప్టెంబర్ 17న జరిగే ప్రధాని నరేంద్ర మోదీ జన్మదినం మరియు తెలంగాణ విమోచన దినోత్సవం పురస్కరించుకొని ఆ రోజు చేసే కార్యక్రమాల గురించి మండలంలోని పార్టీ నాయకులకు, కార్యకర్తలకు కార్యాచరణలపై వివరించారు. రాష్ట్ర కార్యవర్గ సభ్యులు అల్లాడి రమేష్ మాట్లాడుతూ పార్టీ ఇచ్చిన కార్యక్రమాలను విజయవంతం చేసే బాధ్యత గ్రామాలలోని కార్యకర్తలపై ఉన్నదని అన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర నాయకులు లింగంపల్లి శంకర్, చింతపల్లి మోహన్ రావు, జింక అనిల్, మండల ప్రధాన కార్యదర్శి చంద్రగిరి ప్రశాంత్, ఓబీసీ మోర్చా మండల అధ్యక్షులు సంతోష్ యాదవ్, సీనియర్ నాయకులు గుండేకార్ల లక్ష్మణ్, అంజన్న యాదవ్, రేగుల పరశురాం, సంజీవరెడ్డి, ముదం శ్రీనివాస్, పేరంగాని మల్లేష్ తదితరులు పాల్గొన్నారు.
మీటింగ్ అయినా మనది ఏ కార్యాచరణ అయినా కానీ మొదలు జాతీయ పార్టీ నిర్వహిస్తుంది. జాతీయ పార్టీకి రాష్ట్ర పార్టీ హాజరై తర్వాత రాష్ట్ర పార్టీ నిర్వహిస్తుంది. రాష్ట్ర పార్టీకి జిల్లా పార్టీ హాజరై తర్వాత జిల్లాలో కార్యశాల నిర్వహిస్తుంది. జిల్లాలో కార్యశాలలు జరిగితే మండలం నుంచి కూడా ముఖ్యమైన వాళ్ళం పోయి జిల్లా కార్యశాల చూసి దాన్ని చూసి వచ్చి మనం మళ్ళీ మండల కార్యశాల నిర్వహించుకుంటాం. ఈ మండల కార్యశాల ద్వారా <clears throat> మనం చేయబోయే కార్యక్రమాలన్నీ బూతుల వారీగా గ్రామాలలో జరగాలి. గ్రామాలలో జరగాలంటే మనం మండల కార్యశాల పెట్టుకొని మనకు వచ్చిన ఇన్ఛార్జి గారు మనం ఏం చేయాలి ఏంది అన్నది వాళ్ళు వివరిస్తారు. బూత్ స్థాయిలో మన కార్యక్రమాలు జరగాలి. ప్రతి బూత్ అధ్యక్షుడు కూడా ఇలా మన పార్టీ నాయకత్వం పైనుండి కింది వరకు కూడా ఎంత స్ట్రాంగ్గా ఉన్నదో ఆర్గనైజేషన్ పరంగా చాలా స్ట్రాంగ్గా ఉన్నది. ఏదున్నా కానీ బూత్ అధ్యక్షుడు గ్రామాలల్లో పని చేసినప్పుడే మన పార్టీ ప్రజలకు పోతుంది, పార్టీ సక్సెస్ అవుతుంది, మనం కూడా నాయకులుగా సక్సెస్ అవుతాం. మనం పార్టీ ఇన్ని కార్యక్రమాలు ఎందుకు ఇస్తుంది మనకు అంటే మనం నాయకులుగా ఎదగడానికి. ఈరోజు మనం ఇవాళ కార్యక్రమం చేసుకుంటాం, దీన్ని మనం ప్రెస్లో కానీ సోషల్ మీడియాలో కానీ పెట్టుకుంటాం. అరే మండల స్థాయిలో ఒక మీటింగ్ జరిగింది, మండల అధ్యక్షుల ఆధ్వర్యంలో, ముఖ్య నాయకుల ఆధ్వర్యంలో కార్యకర్తలు అందరూ కూర్చుంటూ కూడా ఒక కార్యక్రమం చేసుకున్నారు అనేది.